పద్నాలుగవ రోజు దీక్షలో కూర్చున్న జూనియర్ ఎంత లోపభూయిష్టంగా ఉందంటే, కేవలము కార్మికానికి, చిన్న సన్నకారు రైతులకు ఎంత ఇబ్బందికరంగా ఉంది. చిన్న సన్నకారు రైతే కాదు, చిన్న ప్లాట్ ఉంది, ఈ ల్యాండ్ టైటిలింగ్ ట్రిబ్యునల్ వద్దకు పోయి, అయ్యా నాకు ఈ విధంగా పొలం ఉంది, ఆ పొలం మీద నాకు రుణం కావాలి అని చెప్తే కంపల్సరీగా ఆ ట్రిబ్యునల్లో ఉన్న వ్యక్తి అంటే మన ఆస్తి మన బ్యాంకులో వెళ్ళి రుణం ఇప్పిస్తానని కూడా మనకు ఎక్కువ రాదు. కాబట్టి ఆ విషయంలో మేము ఏమన్నా కోర్టుకు పోవాలంటే కూడా కోర్టు కూడా పోనే పోలేని పరిస్థితి. చట్టం సిపిసి కానీ ఎవిడెన్స్ ఇప్పుడున్న సివిల్ కోర్టులో ఉన్న అన్ని పక్కపోతాయి. కాబట్టి ఈ చట్టం వల్ల కేవలం భూస్వాములే కాదు, చిన్న సన్నకారు రైతులు కూడా మన యొక్క హక్కులను, ప్రాపర్టీ మన యొక్క ఏవైతే ఉందో అవన్నీ గవర్నమెంట్ చేతిలో పోతుంది. మనం రుణం పొందాలంటే కూడా మనం ఎంఆర్ దగ్గరికి వెళ్ళి ఆ సర్టిఫికేట్ తీసుకోవాలి. కాబట్టి ఈ చట్టం మేము ఈ ప్రభు ఈ ప్రస్తుత ప్రభుత్వానికి డిమాండ్ ఒకటే చేస్తా ఉన్నాము, మీరు వెంటనే దిగి వచ్చి ఆ ఫైవ్ ట్వెల్వ్ జీవోని రద్దు చేయకపోతే చాలా ఘోరంగా ఉంటుంది పరిస్థితి. రాబోయే ఎన్నికల్లో.
వంటి వివిధ సంఘాల నాయకులందరూ ఈరోజు ఐదవ రోజున నిరవధిక సమ్మెలో పాల్గొనడం జరిగింది. మాకు జగనన్న ప్రభుత్వం ఇచ్చినటువంటి పాదయాత్రలో జగనన్న గారు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చినందుకే ఈరోజు మేము నిరవధిక సమ్మె చేయడం జరుగుతుంది. సో మా ప్రధానమైన డిమాండ్స్ ఎన్నోసార్లు జగనన్న ప్రభు జగనన్న ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి నాలుగున్నర సంవత్సరాల నుంచి ఎన్నో మా రిప్రజెంటే రిప్రజెంటేషన్ లెటర్లు ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ మా డిమాండ్స్ను ఏ మాత్రం కూడా ఆయన పరిష్కరించలేదు. మేము అందుకే ఈరోజు రోడ్లపైన సమ్మె చేయడానికి రావడం జరిగింది. కాబట్టి మేము గవర్నమెంట్ ప్రభుత్వాన్ని అడిగేది ఒకటే, మాకు మాకు మేము అడిగినటువంటి న్యాయమైనటువంటి డిమాండ్స్ని మాకు నెరవేర్చాలి. మా మేమేమేమైనా గొంతెమ్మ కోరికలు అడగడం లేదు, మీరు ఇచ్చినటువంటి హామీలనే నెరవేర్చండి అన్నగారు అని జగన్ అన్నగారిని అడుగుతున్నాము. మరి పాద ప్రభుత్వము, నేను వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను మీకు కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేస్తాను. ఆ విడతల పద్ధతిలో ఉన్నాడు, ఆ లాక్కెళ్తాను అంటున్నాడు, కానీ ఎక్కడ లాక్కెళ్తున్నాడు? మమ్మల్ని ఆ కాంట్రాక్ట్ పద్ధతిలో నుంచి రెగ్యులర్ పద్ధతిలోకి లాక్కపోవడం మానేసి బయటికి వెలివేసే పద్ధతుల్లో మమ్మల్ని తీసుకెళ్తున్నాడు. ఇది న్యాయమైనది కాదు జగనన్న. మేము అడిగేది ఒకటే, మా న్యాయమైన డిమాండ్లను మేము మార్చండి. కాంట్రాక్ట్స్ అవుట్సోర్సింగ్లో ఉన్న ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేయాలి. తర్వాత తర్వాత హెచ్ఆర్ పాలసీని అమలు చేయాలి. తర్వాత ఈపీఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగులతో మేమందరం కూడా సమగ్ర శిక్షలో వెట్టి చాకరీ చేస్తున్నాము. ఈ వెట్టి చాకరికి మేము అడిగేది ఒకటే, మాకు మాకు వేతనాలు పెంచాలి. మాకు సమాన పనికి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని అడుగుతున్నాము. ఈరోజు ఈరోజు అడుగుతున్నటువంటి న్యాయమైన డిమాండ్లను మీరు తీర్చకపోగా రకరకాలైనటువంటి వేధింపులకు గురి చేయడం సబబు కాదు. ఈరోజు మరీ ముఖ్యంగా ఈ విద్యాశాఖలో పనిచేస్తున్నటువంటి కేజీబీ ఉద్యోగులు, మహిళా ఉద్యోగులు అందరూ కూడా చా ఈరో అంటే గవర్నమెంట్ ఉద్యోగులతో సమానంగా ఎనిమిది గంటలు పనిచేయాల్సిన మేము ఈరోజు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నాము కేజీబీలో. కానీ అయినప్పటికీ రకరకాలైనటువంటి విధి విధానాలతో మాకు ప్రభుత్వం నుంచి చాలా ఒత్తిడి గురవుతున్నాము. ఇక్కడ సమా అంటే గవర్నమెంట్ ఉద్యోగులు లక్ష రూపాయల జీతం తీసుకుంటే మేము ఇరవై వేల రూ ఇరవై ఐదు వేలు ఈరోజు ఆ రకంగా నాలుగు సంవ నాలుగున్నర సంవత్సరాల నుంచి మేము ఎంటీఎస్ అమలు చేయమని అడుగుతూ ఉంటే ఈరోజు ఇరవై మూడు శాతనాలు ఇరవై మూడు శాతం వేతనాలు పెంచి ఆ మీకు పెంచాం ఇంకా ఇంతే అని ప్రభుత్వం మా పైన ఒత్తిడి చేస్తుంది. ఇది సరైన పద్ధతి కాదు. మేము అడిగేది ఒకటే, జగనన్న గారు మాకు ఎంటీఎస్ అమలు చేయండి, లేదా కాంట్రాక్ట్ ఉద్యోగ కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేయండి, పార్ట్ టైం ఉద్యోగులందరినీ కూడా ఫుల్ టైంగా మార్చమని అడుగుతున్నాము. తర్వాత కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో ఉండే ఉద్యోగులందరినీ కూడా కాంట్రాక్ట్ పద్ధతి పద్ధతిలోకి మార్చమని అడుగుతున్నాం. అలాగే రెగ్యులర్ ఉద్యోగులకు పదవి విరమణ విరమణ వయస్సు అరవై అరవై రెండు సంవత్సరాలకు ఉంటే మాకు మాత్రము అరవై రెండు సంవత్సరాలే ఉంది. మేము కూడా అరవై రెండు మేము కూడా వాళ్ళ పరిధిలో వాళ్ళ వారి వారి పరిధిలోగానే పనిచేస్తున్నాము. మాకు కూడా అరవై రెండు సంవత్సరాలకు పదవీ విరమణ వయసుని పెంచమని అడుగుతున్నాము. మా ప్రధానమైన డిమాండ్. ఇంకొకటి, మహిళా ఉద్యోగులకి చైల్డ్ కేర్ లీవ్స్ కావాలి, మెడికల్ లీవ్లు కావాలి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగులకి అడగంగా మేము ఎన్నో పోరాటాలు చేయడం ద్వారా ఈరోజు మెడికల్ క్యాజువల్ మెడికల్ క్యాజువల్ లీవ్స్ని ఐదు సాధించుకోగలిగాము. ఈరోజు కొంత కొంత వేతనాలు పెంచుకున్నామంటే మా పోరాటాల ద్వారానే. కాబట్టి మేము జగన్ అన్నది అడిగేది ఒకటే, ఈ మహిళా ఉద్యోగులపైన జాలి దయ ఉంచి కేజీబీలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు వెంటనే ఎంటీఎస్ అమలు చేయాలని, ఉద్యోగ భద్రత కల్పిస్తారని ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాను. నేను అడిగేది ఒకటే, ప్రతి ఒక్కరిని అంటే ఈ చిన్న ఉద్యోగులపైన చిన్న చూపు ఏంటి, అరాచకం ఏంటి, అరాచకం చేయకోకుండా మా ఉద్యోగుల పైన మా పైన ఆలోచించి మా పైన దయతో ఈ కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేస్తున్నానని నేను ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రభుత్వానికి నా ధన్యవాదాలు. మిట్టి మీడియా మిత్రులందరికీ నా పేరు పి నాగరత్నమ్మ, కేజీబీవి యూనియన్.
మీడియా మిత్రులందరికీ నమస్కారములు. ఈరోజు సమగ్ర శిక్ష ఉద్యోగులు ఎందుకు ఇలా రోడ్ల పాలయ్యారంటే నిదర్శనం ఈ విద్యాశాఖలో విద్యాశాఖ మంత్రి వర్యులు ఇంతవరకు ఈ సమగ్ర శిక్షలోని ఉద్యోగుల్ని గుర్తించలేకపోయినామని ఇది నిదర్శనం.
గత ఐదు రోజుల నుండి ఈ సమ్మెను నిరసిస్తూ మేము మా యొక్క వేద వేడుకలు వేడుకలు చేయడం జరిగిపోయింది, ఆవేదనలు చేయడం కూడా అయిపోయింది. గత నాలుగు సంవత్సరాలుగా మేము కొన్ని వందల అర్జీలు కూడా మేము ఇవ్వడం కూడా జరిగింది. కానీ అధికారులు ఇంతవరకు మమ్మల్ని పట్టించుకోలేదు. ఈ సమగ్ర శిక్ష ఉద్యోగులు లేనిదే విద్యాశాఖ లేదు. సమగ్ర శిక్ష ఉద్యోగుల్లోని మండల విద్యాశాఖ కార్యాలయాల్లో పనిచేసేటువంటి మెసెంజర్లు, ఎంఐఎస్ కోఆర్డినేటర్లు, కంప్యూటర్ ఆపరేటర్లు, పార్ట్ టైం ఉద్యోగులు, కేజీబీవీ సిబ్బంది, అన్ ఐఆర్టీ వీళ్ళందరూ పనిచే చేయడం వల్లనే మనకు ఇవాళ ప్రతి ఒక్క విద్యార్థి చదువుకోవడానికి నిదర్శనం. ఈ విద్యార్థులకు చేసే సేవ వల్ల వీళ్ళు పైన ఉన్నటువంటి ఈ అధికారులు కూర్చోగలుగుతున్నారు. సమగ్ర శిక్ష ఉద్యోగుల యొక్క గత పదహారు సంవత్సరాల నుండి విద్యాశాఖలో పనిచేస్తున్నటువంటి ఈ వీళ్లకు ఇంతవరకు రెగ్యులరైజేషన్ చేయలేదు, ఎంటీఎస్ వర్తింప చేయలేదు. ఎందుకు చేయరు? మేము మేము సూటిగా అడుగుతున్నాము. రెండు వేల తొమ్మిది నుండి వాళ్ళకి చేశారు కొంతమందిని, కేవలం పదివేల మంది ఉద్యోగులకే రెగ్యులర్ చేయడం ఎంతవరకు సబబు అని ఈ సభాపూర్వకంగా మిమ్మల్ని మేము ప్రశ్నిస్తున్నాము. మన ముఖ్యమంత్రి జగనన్న సార్ గారు వచ్చారు, మమ్మల్ని రెగ్యులర్ చేస్తారు అని మేము ఎంతో ఆశతో కుటుంబాలతో మేము ఇంతవరకే ఆశపడుతున్నాము. కానీ మా ఆశను నిరాశలు చేశారు. ఇప్పటికైనా స్పందించి మమ్మల్ని రెగ్యులర్ చేయండి అని మిమ్మల్ని మేము కోరుతున్నాము. మన విద్యాశాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ గారు కూడా మేము చెప్పాము, కానీ ఆయన వినలేదు. ఇప్పుడున్నటువంటి బొత్స సత్యనారాయణ గారికి కూడా మేము వెళ్ళి కలవడం జరిగింది, ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. అయినా కానీ ఇంతవరకు స్పందన లేదు, చర్చలు లేదు. అంటే మేము మిమ్మల్ని మీరు మీకు కనపడలేదా అని మేము ప్రశ్నిస్తున్నాము. అయ్యా, మేము ఈరోజు రోడ్డు పాలయ్యాము, ఇప్పుడు కుటుంబ సభ్యులతో సహా మేము రోడ్డుకి ఎక్కడానికి కారణం మీరే. ఈ దీనికి మొత్తం బాధ్యులు మీరే వహిస్తారు. ఖచ్చితంగా ఈ వీర ఈ సమ్మెను ఇంకా చాలా ఉధృతంగా ఉధృతంగా నెలకొంటుంది. ఖచ్చితంగా మేము ఈ ఉద్యోగులందరినీ మీరు గుర్తించి పర్మనెంట్ రెగ్యులర్ చేయాలని, ఎంటీఎస్ వర్తింప చేయాలని, ఈ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరినీ కాంట్రాక్ట్ పద్ధతిలోకి మార్చాలని, H R policy, E P F, E S I ఇవన్నీ కల్పించాలి, చైల్డ్ కేర్ లీవులు, మెడికల్ లీవులు మంజూరు చేయాలి. ఇవన్నీ మీకు ఏమైనా కోరికలా? ఇవి ఇవి చిన్న చిన్న పాటి కోరికలు. ఈ చిన్న చిన్న పాటికలు కూడా కోరికలు మీరు అమలు చేయలేకపోతే మీరేం ప్రభుత్వం అయ్యా? మీరు మీరు ఎక్కడో ఉన్నారు. విజయవాడకి వెళ్ళి ఎన్నోసార్లు మిమ్మల్ని అర్థించుకున్నాము, విన్నవించుకున్నాము, కానీ మీకు మేము కనబడలేదా? ఈ సమగ్ర శిక్ష ఉద్యోగులు లేనిదే ఈ విద్యా స్కూల్ ఎడ్యుకేషన్ అనేది ఉండనే ఉండదు. కావున మీరు ఖచ్చితంగా మమ్మల్ని ఈ పాఠశాల విద్యాశాఖలో పనిచేసేటువంటి అందరినీ గుర్తించి రెగ్యులర్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఖచ్చితంగా దీన్ని అమలు చేస్తారని మేము చాలా ఆశాభావంతో క్రిస్మస్ పండుగ వేడుకలు ఉన్నా కానీ మా మిత్రులు, మా సోదరి సోదరులు వచ్చి అందరు పాల్గొన్నారు. ఈరోజు కుటుంబంతో ఉండవలసిన మేము కుటుంబంతో ఉండవలసిన మేము ఈరోజు రోడ్డు పాలయ్యాము. చూడండి, ఎన్నిసార్లు మేము చెబుతున్నా మీరు పట్టించుకోలేదు. దయచేసి మీరు త్వరగా చర్చలు పిలిచి సఫలం చేయాలని మిమ్మల్ని కోరుచున్నాము. లేని పక్షంలో చాలా చాలా భిక్షాటన విస్- వినూతమైన కార్యక్రమాలు చేయవలసి వస్తుంది. అంతవరకు వెళ్ళ వెళ్ళకోకుండా మీరు పిలిచి మమ్మల్ని చర్చలు పిలిపించి మా యొక్క రెగ్యులర్ డిమాండ్లు న్యాయమైన పరిష్కారాలు చేయవలసిందిగా కోరుతున్నాము.